భగవత్పాదుల వారి యొక్క భగవత్పాదులు కానప్పుడు వారి పేరేంటి? శంకర భగవత్పాదుల యొక్క బాల్యంలో వారి నామం ఏంటి? అంటే సన్యాసాశ్రమం స్వీకరించినప్పుడు వారి పేరేంటి? శంకర. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. సమాధానం చెప్పిన వాళ్ళు మళ్ళా చెప్పచ్చు, ఇంకోళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఓకేనా? వాళ్ళ తల్లి తల్లిదండ్రుల పేరు ముందు వరుసలో వాళ్ళు ఎవరని చెప్పాలి, ముందు వరుసలో వాళ్ళు ఎవరిని చెప్పాలి, వాళ్ళ తల్లిదండ్రుల పేరు ముందు వరుస, ఫస్ట్ వరుస. ఏ బాబు, అరే చిన్న, తల్లిదండ్రుల పేరేంటి? శంకరుల వారి తల్లిదండ్రుల పేరు మొదటి వరుసలో ఎవరిని చెప్తారా? రెండో వరుసలో చెప్పు చెప్పు.
శివగురువు ఆర్యాంబ.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టిన పిల్లాడికి. వెరీ గుడ్. తల్లిదండ్రులు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ చెప్పడం ఏంటంటే మీరు రాసుకోకపోయినా మళ్ళీ మీకు గుర్తుండాలన్న ఉద్దేశం, మళ్ళీ ఇంకొకసారి రిమైండర్. శివగురువు ఆర్యాంబ. బాగుంది, నేను అడిగిన వాళ్ళే సమాధానం చెప్పాలి. అయిందా? ఇప్పుడు శంకరాచార్యులు వారు ఎవరి స్వరూపము, ఏ అవతారం వారు మనకు ఏ అవతారంగా వారి భూమి మీద జన్మించారు అని చెప్పు. సాక్షాత్ శివుడు వారే మేధా దక్షిణామూర్తి రూపంలో మనకి భూమి మీద అవతారం చేశారు. Very good. Shankara భగవత్పాదులు వారు వారికి సన్యాసాశ్రమం స్వీకరించడానికి ముందు వారు ఒక స్తోత్రం రాసి ప్రార్థన చేశారు, దేవుని ప్రార్థన చేశారు. దానివల్ల ఒక ఎవరికి ఒక బెనిఫిట్ అయింది, ఒక ముసలి ఆవిడికి బెనిఫిట్ అయింది. అవునా? కథ గుర్తొస్తుందిగా మీకు. ఒక పెద్ద ఆవిడికి దానికి ఆవిడికి దానివలన లాభం చేకూరింది. లాభం చేకూరితే నువ్వు చెప్పేసావు ఆల్రెడీ, నువ్వు చెప్పు ఏమిటి ఏం చేశారు?
కనకధార కనకధార స్తోత్రం చదివారు. కనకధార స్తోత్రం చదివారు.
కనకదొర. ఎందుకంటే ఎందుకు చదివారు?
ఎందుకంటే ఆవిడ ఆవిడ పేదవారు కాబట్టి ఆవిడ దగ్గర ఒక ఉసిరికాయ ముక్క ఉన్నది ఆయనకి ఇస్తే ఆయనకు తెలిసింది.
ఆవిడకున్న దాంట్లో కుసిరిగా ఇచ్చింది కాబట్టి వారికి ఆవిడ పేదగా ఉంది, పేదరాలు కాబట్టి ఆవిడ ఉద్ధరించాలనే ఉద్దేశంతో కనకధారా స్తోత్రం చదివి ఎవరు ప్రార్థించారు?
ముందు శంకరాచార్య.
లక్ష్మీ అమ్మవారు ప్రార్థించేటప్పటికీ కనకధారా స్తోత్రం ద్వారా బాగుంది. ఆ తర్వాత వారు సన్యాసాశ్రమం స్వీకరించడానికి చిన్న ఒక ఉపాయం చేశారు. ఉపాయం చేశారా? వాళ్ళ అమ్మగారు ఒప్పుకోకపోతుంటే చిన్న ఉపాయం చేశారు. ఏం ఉపాయం చేశారు నువ్వు చెప్పు.
నదిలో స్నానం చేస్తున్నప్పుడు ముసలి కాలు
ముసలు కాళ్ళు పట్టుకున్నట్టు భ్రమింపజేసి వాళ్ళ అమ్మగారి ద్వారా ఒప్పుకుని ఆయన సన్యాసాశ్రమం స్వీకరించారు. సన్యాసాశ్రమం స్వీకరించి వారు వారికి అసలు వయసు, భగవంతుడిచ్చిన వయసు ఎంత?
వెరీ గుడ్. మీకు అందరూ అంటే బాగా వింటున్నట్టు మీరందరూ కథ. కానీ ముప్పై రెండు అని చెప్తారుగా, ముప్పై రెండు ఎట్లా వచ్చింది? చేతులు తెలిసిన వాళ్ళు చేతులు. నువ్వు చెప్పు.
వేదవ్యాసులు గారు.
వేదవ్యాసుల వారు వారికి ఇంకొక పదహారు సంవత్సరాలు ఆయుర్దాన్ని ప్రసాదించడంతో వారికి ముప్పై రెండు సంవత్సరాలు ఆయుర్దాయం వచ్చింది. సరే, వారు ఇది ఇప్పుడు అడిగే ప్రశ్నలు అందరికీ తెలుసు. వారికి ఎంతమంది శిష్యులు?
నలుగురు.
దానికి ఒక ప్రశ్న, వారి పేర్లు ఏంటి? కరెక్ట్గా చెప్పాలి. చెప్పిన వాళ్ళు తెలిసిన వాళ్ళు చేతులు. వారికి నలుగురు శిష్యులు, వారి పేర్లు ఏంటి?
నిన్న ఒక ఒక శిష్యుని పేరు చెప్పారు.
పద్మపాదాచార్యులు,
ఆయనకి ఇంకో పేరేంటి? సనందన.
సనందన. ఓ అంతకుముందు నామం సనందన వారు. వారు పా వారు నడుస్తుంటే వారికి కాళ్ళ కింద పద్మాలు వచ్చి వారు పడిపోకుండా ఉండటానికి చేశారు కాబట్టి అందుకు వారికి పద్మపాదాచార్యులు వారు అని పేరు వచ్చింది. అలాగే సురేశ్వరాచార్యులు గారు ఇంకొక శిష్యులు, హస్తమలకాచార్యులు వారు ఇంకొక శిష్యులు, తోటకాచార్యులు వారు ఇంకొక శిష్యులు. అర్థమైందా? వారికి నలుగురు శిష్యులు. తర్వాత వారు ఏం చేశారు? ఈ ముప్పై రెండు సంవత్సరాలు ఏం చేశారు వారు? శంకర భగవత్పాదులే మన లోకానికి ఏం చేశారు? ఏం మేలు చేశారు? లోకానికి మనకు ఏం మేలు చేశారు? అనేక స్తోత్రాలు రచించారు, అనేక భాష్య గ్రంథాలు రాశారు. అవునా? మనకు కావలసిన, మనకి ఏమేమి కావాలో ఆ సంపదంతా, జ్ఞాన సంపదంతా కూడా పుస్తక రూపంలో చేసి మనకి అందించారు. అంతేనా? తర్వాత నిన్న గురువు గారు వారు రాసిన దాంట్లో ఒక శ్లో ఒక స్తోత్రం గురించి ప్రస్తావన చేశారు. ఆ స్తోత్రం పేరేంటి? మీరు రాసుకోవాల్సిందే. మామూలుగా నలుగురు శిష్యులు, తల్లిదండ్రి, అది మామూలుగా అందరూ చెప్తారు, మామూలుగా అన్ని కథల్లో ఉండేది. వారు మన గురువు గారు నిన్న స్తోత్రం వారు రాసిన దాంట్లో ఒక స్తోత్రం గురించి ప్రస్తావన చేశారు. ఆ స్తోత్రం షట్పది స్తోత్రం. ఆ స్తోత్రం పేరేంటి? అవినయ
వినయ మతమయ అంటే నువ్వు చెప్పుకున్నాగా శ్లోకం అది.
అవినయ మతం. అర్థమైందా? షట్పది స్తోత్రం గురించి నిన్న గురువుగారు ప్రస్తావన చేశారు. ఇవాళ గురువుగారి ద్వారా మరి యొక్క మంచి విషయాలు చెప్దాం. ఇప్పుడు నేను చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఇలా గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకుని పాయింట్లు రాసుకోవాలి. ఇవాళ నిన్న ఏం చెప్పారు, ఇవాళ కూడా మంచి విషయాలు చెప్తారు. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని మనం ఇప్పుడు రాత్రి భోజనం మళ్ళీ వెళ్తాం కదా, పడుకునే ముందు ఒక పది నిమిషాలు మీరు శ్రమిస్తే పది నిమిషాలు మీరు ఆ బుక్లో మళ్ళీ మీ నోట్ బుక్లో రాసుకోవచ్చు. గురువుగారిని ఈరోజు పిల్లలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.
మా కుండలి కుమారి దుర్గే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారణి గుహ్యే గురుమూర్తే త్వాన్నమామి కామాక్షి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాః సర్వమతభక్తవందితచరణాబ్జాః జ్ఞానదాశ్చ విజయంతే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిన్న మనం శంకర భగవత్పాదుల వారికి నలుగురు శిష్యులు, ఆ శిష్యులలో మొట్టమొదటి శిష్యులు వారి పేరు సనందనుడు. ఆయన గంగ అవతల ఉంటే, శంకర భగవత్పాదుల వారు గంగకి యువతల ఉంటే ఆయన సనందన రావలసింది అని చెప్పారు. చెప్తే ఆయన ఆ గంగా నది